టీచర్లు అందరూ కూడా మేము నేను చెప్పింది పార్టీ తరఫున అన్ని మీటింగ్స్ లో చెప్పాను. మీకు టీచర్స్ కి ఏమన్నా ఎవరన్నా చేశారంటే బీజేపీ నాయకులు త్రీ వన్ సెవెన్ కింద సంజయ్ అన్న గారు జైలుకి వెళ్లారు. తర్వాత పార్టీ వర్కర్స్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. టీచర్ అందరూ కూడా చాలా ఇబ్బందిగా పరిస్థితిలో ఉండే త్రీ వన్ సెవెన్ తోని. నేను ప్రచారంలో తిరుగుతుంటప్పుడు కూడా ఒక్కొక్కరు ఫిఫ్టీన్ నుంచి హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సి వస్తుండే. కాబట్టి అది కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. తర్వాత కూడా అన్నగారు చెప్పినట్టుగా మిగతా ఇష్యూస్ అన్ని కూడా మేము మాట్లాడతాము. అయితే మా ఈ విజయం నేను మా పార్టీకి అంకితం చేస్తున్నా. అలా కిషన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు, సంజయ్ అన్న గారు, all M Ps, M L As, all B J P state presidents, తర్వాత ప్రతి మన మండల్ ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. ముఖ్యంగా తపస్సు సభ్యులందరూ కూడా presidents, secretaries, district president secretaries, తర్వాత అందరు టీచర్స్ కూడా నేను ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. తర్వాత నేను కంటిన్యూస్ గా టీచర్స్ సమస్యల పట్ల పోరుతా పోరాడతా. నేను తర్వాత మా బీజేపీ పార్టీ తర్వాత మా తపస్సు సపోర్ట్ తీసుకొని టీచర్స్ వెంటనే ఉంటారని కోరుకుంటూ ఈ విజయం ఇంకా ప్రతి ఒక్కరికి నాకు గెలిపించిన ప్రతి ప్రతి ఒక్కరికి నేను నమస్కరిస్తున్నాను కాబట్టి.